Shah Rukh Khan, Suhana Khan ప్రధాన పాత్రల్లో Siddharth Anand దర్శకత్వంలో కింగ్ చిత్రానికి సన్నాహాలు జరుగుతోన్న సంగతి తెలిసిందే. Deepika Padukone, Abhishek Bachchan ఓ కీలక పాత్ర పోషిస్తుండగా షారుఖ్ గురువు పాత్రలో Anil Kapoor నటిస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉంది. వచ్చే ఏడాది పట్టాలెక్కించాలని సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా Bollywood హాట్ సెరైన్ రాణి ముఖర్జీని ఓ కీలక పాత్రకు తీసుకుంటున్నారు. Suhana Khan తల్లి పాత్రలో అమ్మడు కనిపించనుందని సమాచారం. దీంతో మరోసారి షారుఖ్ జోడీ పాత్రలో Rani Mukerji కనిపించనున్నారని తెలుస్తోంది. కింగ్ చిత్రంలో షారుఖ్ కుమార్తె పాత్రలోనే సుహానా కనిపించనుంది. అయితే అది ఫ్లాష్ బ్యాక్లో ఉంటుందా, రన్నింగ్ స్టోరీలోనా అన్నది క్లారిటీ లేదు. Deepika Padukone కూడా ఓ హీరోయిన్గా నటిస్తుంది. ఆ పాత్ర రన్నింగ్ స్టోరీలో కనిపించే అవకాశం ఉంది. ఇక రాణి ముఖర్జీతో షారుఖ్ ఎన్నో క్లాసిక్ హిట్లు అందుకున్నారు. కుచ్ కుచ్ హోతా హై `కభీ ఖుషీ కభీ ఘమ్ `చల్తే చల్తే `కభీ అల్వీదా నా కెహ్నా లాంటి సూపర్ హిట్ చిత్రాల్లో కలిసి నటించారు. మళ్లీ ఇప్పుడా మ్యాజిక్ని రిపీట్ చేస్తున్నారు. Siddharth Anand ఆమెని పట్టుబట్టి ఒప్పిస్తున్నట్లు తెలుస్తోంది. Rani Mukerji కొంతకాలంగా లేడీ ఓరియంటెడ్ చిత్రాలు ఎక్కువగా చేస్తుంది. సోలోగానే బాక్సాఫీస్ వద్ద సత్తా చాటాడానికి చూస్తున్నారు. ఈ క్రమంలో వచ్చిన కమర్షియల్ చిత్రాల అవకాశాలను వదులుకుంటున్నారు. కానీ షారుక్ ఖాన్తో ఉన్న పరిచయం, స్నేహం కారణంగా కింగ్ అవకాశాన్ని తిరస్కరించలేదు. దీనికి సంబంధించి ఇంకా అధికారిక ప్రకటన వెలువడలేదు.